హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవైతే నైటు బాదము వాల్నట్స్ నానబెట్టాను. ఇంకా పొద్దున్న టిఫిన్ కోసం అయితే పెసరట్టు కోసం ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ మినపప్పు అయితే బాగా కలుపుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కొనేసి అయితే నైటు నానబెట్టేస్తాను. మా వారికి చాలా ఇష్టం పెసరట్టు అంటే. ఇంకా అదైతే ఒకసారి కడిగేసాను, ఇంకొకసారి కానీ కడిగేస్తున్నాను. ఇంకా నైట్ అయితే నానబెట్టి పెట్టేస్తాను. ఇంకా పొద్దున్నే అయితే మిక్సీ జార్ తీసేసుకొని నానబెట్టుకున్న పెసరు పప్పు, బియ్యము, మినపప్పు అయితే వేసేసుకొని ఒక 5 పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లం ముక్క, ఒక 2 స్పూన్ల జీలకర్ర వేసి అయితే మిక్సీ పట్టేస్తాను ఒక గ్లాస్ వాటర్ వేసి. ఇదైతే మాకు ఒక రోజుకే సరిపోతుంది, ఎందుకంటే ఉదయం సాయంత్రం వేసుకుంటాము. మరుసటి రోజు దాకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోము. ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. ఇంకా అల్లం పచ్చడి అయితే చేయలేదు, పల్లి పచ్చడి కోసం అన్నీ ఫ్రై చేసేసుకొని పచ్చడి చేసేసుకుంటున్నాను. ఇంకా దోశ ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయతో రుద్దుకుంటున్నాను స్టవ్ వెలిగించుకొని. ఇంకా రుద్దుకున్న తర్వాత ఇంకా పెసరట్టు అయితే వేసేస్తున్నాను. మా వాడికి వేడివేడిగా తినేస్తారు, మా పిల్లలు కానీ అంతే, చాలా బాగుంటుంది వేడివేడిగా అండ్ హెల్దీ రెసిపీ పెసరట్టు. ఇంకా పెసరట్టు అయితే వేసేసాను. ఇంకా మా వారికి అయితే వడ్డిచ్చేస్తున్నాను పెసరట్టు పల్లి పచ్చడి. ఇంకా మా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను పెసరట్టు పల్లి పచ్చడినే. వాళ్ళైతే పొద్దునే బాదము, వాల్నట్స్, పాలు తాగేస్తారు. ఇంకా ఇదైతే 10 గంటల టైంలో అయితే స్కూల్లో తినేస్తారు. ఇంకా మధ్యాహ్నం లంచ్ కోసం అయితే సొరకాయ పప్పు చేస్తున్నాను. కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ కందిపప్పు శుభ్రంగా 2 సార్లు కడిగేసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. తగినన్ని వాటర్ వేసి ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పసుపు వేసి ఇంకా సొరకాయనైతే తొక్క తీసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు లేట్ అయింది, వేరే పనిలో పడి అయితే పప్పు చేయడం లేట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి త్వర త్వరగా అయితే ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నాకైతే చాలా ఇష్టం సొరకాయ పప్పు అంటే. మా బాబుకు అరుగుదల లేదని ఇలా చేస్తూ ఉంటాను. ఇంకా కుక్కర్లో అయితే సొరకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను పప్పులోకి. అవి కలుపుకొనేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 5 విజిల్లు వచ్చేదాకా ఉడికించుకుంటాను. విజిల్ అయితే వచ్చేసాయి. ఆవిరిపోయేదాకా విజిల్ తీసేసాను. ఆవిరంతా పోయింది. ఒక స్పూన్ కల్లుప్పు, ఒక 2 స్పూన్ల కారం వేసి పప్పు గుత్తితో అయితే రుద్దుకుంటున్నాను. చింతపండు నానబెట్టాను, అది వీడియో తీయలేదు. చింతపండు పులుసు అయితే పిండేసుకుంటున్నాను. గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక 4 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి, ఒక 6 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకుంటున్నాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసి తాలింపు వేగిన తర్వాత ఇంకా పప్పు దాంట్లో వేసి ఒక 10 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన సొరకాయ పప్పు అయితే రెడీ ఫ్రెండ్స్. మా లంచ్లోకి అయితే ఇదే. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను. ఇంకా మా వారైతే బాక్స్ ఇచ్చొచ్చారు. ఇంకా భోజనం చేద్దామంటే ఇంకా మా వారికి కానీ అన్నం పెట్టేస్తున్నాను. ప్లేట్ తీసుకొని అన్నం వేసేసి ఇంకా సొరకాయ పప్పు వేసేస్తున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే రోజైతే మా పాప ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగింది. ఇంకా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని 2 గుడ్లు అయితే పగలగొట్టి వేసుకుంటున్నాను. ఇంకా దాంట్లోకి అయితే అది బాగా ఫ్రై అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకుంటాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మా పెళ్ళైన కొత్తలో మా తమ్ముడు నేర్పించాడు. తను ఇది చాలా బాగా చేస్తాడు, ఎక్కువ తింటాడు. ఇంకా తన దగ్గరే నేర్చుకున్నాను. ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది, కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసి అవి కానీ ఫ్రై చేసుకుంటాను. ఇంకా ఎగ్గు వెల్లుల్లి రెబ్బలు కలుపుకునేసి ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నం వేసి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసి హై ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ కానీ రెడీ అయిపోయింది. మా దగ్గర సాసులు లేవు కాబట్టి నేను ఇలాగే చేసి పెడుతుంటాను. మా పాపకు చాలా ఇష్టము. ఇంకా ఈరోజు మా పాప లంచ్ బాక్స్లోకి అయితే ఎగ్ ఫ్రైడ్ రైసే. ఎందుకంటే కాకరకాయ తెచ్చారు, అవి కోయడానికి లేట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి త్వర త్వరగా అయిపోద్దని ఇలా అయితే చేసేసాను. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ కట్టేస్తున్నాను. ఇంకా దాంట్లో ఒక 4 రెమ్మల కొత్తిమీర వేసేసి ఒక స్పూన్ పెట్టేసి బాక్స్ అయితే కట్టేసాను. ఇంకా కాకరకాయలు అయితే శుభ్రంగా 2 సార్లు కడిగి ఇలా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను.
కాళ్ళు నొస్తున్నాయనేసి అయితే కూర్చొని కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ అయితే కట్ చేసేసాను కదా, దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి అయితే కలుపుకుంటాను. ఇలా చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి ఇవి. ఎందుకంటే 1 కేజీ కాబట్టి ఇలాగే చేసుకుంటాను. పావు కిలో అయితే రసం పిండేస్తాను. రసం పిండినా రాదు, కల్లుప్పు వేసాం కాబట్టి. పిండి ట్రై చేశాను కానీ రావటం లేదు. ఇంకా అవన్నీ అలాగే చేసుకుంటున్నాను, కొంచెం రసమైనా వస్తుందేమో అని. నాకు మా వారికి చాలా ఇష్టం కాకరకాయ, మా పాప తినదు. ఇంకా అందుకనేసే తనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పెట్టాను. కానీ సాయంత్రం పూట జొన్న రొట్టెలకైతే నేనే తినిపించేస్తాను. నేను తినిపిస్తే తింటారు, వాళ్ళు అయితే తినరు. ఇంకా అవన్నీ పెట్టుకున్న తర్వాత అయితే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. కడాయి వేడైన తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. 1 కేజీ కాకరకాయలు కాబట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 ఎండు మిరపకాయలు, 4 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న 3 ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి ముక్కలు వేసి దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వేసి అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మూత పెట్టకుండా అలాగే ఫ్రై చేసుకోవాలి. అవి అయితే బాగా ఫ్రై అవుతున్నాయి. ఉప్పు పసుపు వేసాం కదా, కానీ చాలా బాగుంటుంది ఈ ఫ్రై అయితే. నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా అవైతే కొంచెం ఫ్రై అయినాయేమో మళ్ళీ కలుపుకుంటున్నాను. మాడకుండా కలుపుకుంటూ ఉండాలి, సిమ్లోనే చేసుకోవాలి. ఇంకా కాకరకాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా దంచుకున్న ఒక 20 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ ఉప్పు, ఒక 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. వేసి కలుపుకోవాలి. ఇంకా కలుపుకున్న తర్వాత అయితే నాకు కారం సరిపోనట్టు అనిపించింది. కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఇంకొక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. మా నాన్న అయితే చాలా ఇష్టంగా తింటాడు ఈ కర్రీ అయితే. ఇంకా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే సిమ్లో ఫ్రై చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన కాకరకాయ ఫ్రై కానీ రెడీ ఫ్రెండ్స్. మా వారు వచ్చారు డ్యూటీ నుంచి. ఇంకా నేను, మా వారు, మా బాబు అయితే వడ్డించుకొని తినేస్తున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.